హాయ్ అండి, welcome to my channel Jyothi Kumili vlogs. ఇగోండి, ఈరోజు చింతకాయ పచ్చడి చేసుకుందాం అనుకుంటున్నాం. దానికోసమే ముందుగానే చింతకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. చింతకాయలు టూ టైమ్స్ కాడలన్నీ తీసుకొని ఇగోండి ఆ గ్లాస్తో ఫోర్ గ్లాస్ వాటర్ అయితే సరిపోద్ది మన చింతకాయలు బాయిల్ చేసుకోవడానికి. ఇగోండి ఈ వీడియో క్లిప్లో చూపించిన చింతకాయలు నేను తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి మీరు. వాటర్ వేసి స్టవ్ మీద వెలిగించాను. నేనైతే టూ గ్లాస్ వేసుకున్నా కానీ నాకు వాటర్ సరిపోలేదు. తర్వాత కోల్డ్ వాటర్ అందులో యాడ్ చేసి చింతపండు గుజ్జు తీసుకుంటూ నేను మిక్సీ చేసుకున్నాను. అందుకోసమే మీరు ఫోర్ గ్లాసులు వేసుకోండి. ఇగోండి ఈ విధంగా బాయిల్ అవ్వాలి. ఇగోండి చింతకాయ ఇలా పగిలినట్టు అయితే మనకి చింతకాయ ఉడికిపోయినట్టే. దీంతోనే చింతకాయ రసం కూడా చూడండి, చెర్రీ టమాటాస్ చిన్న చిన్న టమాటాలు నేను పైన పెట్టాను, బాగా వచ్చాయి. ఇగోండి ఈ విధంగా వచ్చి పండిపోతున్నాయి. ఇగోండి మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ పెట్టండి. ఇగోండి ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. మొత్తం స్మాష్ చేసుకోవాలి. చింతకాయలో ఉన్న పులుపు అంతా వాటర్లో దిగాలి. ఇంకా కావాలంటే చల్లని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం గుజ్జు చేసుకోవాలి మనం. వీడియో క్లిప్లో చూపించినట్టు చేయి పెడితే కాలుతుంది కాబట్టి స్పూన్తోనే మనం స్మాష్ చేసుకోవాలి మొత్తం. ఇవ్వండి, ఇంకా చల్లని వాటర్ అయితే నేను చాలా వేసుకున్నానండి, మీరు కావాలంటే వేసుకోండి వాటరు. తర్వాత నెక్స్ట్ ఇగోండి కప్పులో నువ్వులు తీసుకోండి మంచిగా. అవి ఏమో దోరగా ఫ్రై చేసుకోవాలి, మంచి చిటపట్లు ఆడాలి. తర్వాత ఈ పచ్చడికి ఉల్లికాడలు అగోండి పక్కన చూపి ఉన్నాయి కదా, అవి కూడా కావాలి. ఒక కట్ట ఉల్లికాడలు అయితే సరిపోతాయి. ఇక్కడ తెలంగాణలో ఉల్లి పొరక అంటారు, ఆంధ్రాలో అయితే ఉల్లికాడలు అంటారు. అవి కూడా కావాలి. ఇగోండి చూడండి చిటపట్లు ఆడాలి నువ్వులు, కొంచెం ఉబ్బినట్టు ఉంటాయి. అలా ఉంటే నువ్వులు కూడా ఫ్రై అయినట్టే. మళ్ళీ దగ్గరే ఉండు ఉంటూ ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి నువ్వులు. కాబట్టి నీట్గా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పచ్చడి అయితే టేస్ట్ ఒకసారి చేసుకొని చూడండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్ అయితే. ఈ స్టైల్లో యూట్యూబ్లో కూడా ఎవరు చేయకపోయి ఉండొచ్చు, నేను చూసిన చూసాను కానీ ఎవరు చేయలేదు ఈ స్టైల్లో. కాబట్టి మీరు ఒకసారి చేసి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదే కప్తో పల్లీలు కూడా తీసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిపోయి పల్లీలు కూడా ఈ విధంగా సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇదిగోండి వేయిపోయి స్టవ్ బంద్ చేసుకొని పచ్చిమిర్చి ఇంకా కాస్త కొన్ని తీసుకోండి, మీరు తినే స్పైసీ బట్టి. నాకైతే సరిపోలేదు స్పైస్ కూడా, ఇంకొన్ని యాడ్ చేసుకున్నాను నేను తర్వాత నెక్స్ట్ ఫ్రై చేసుకొని ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అయిపోయి మనం మిక్సీ జార్లో నువ్వులు తీసుకున్నాం. అందులోనే పల్లి ఇవి కూడా పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. కొంచెం కారంగా స్పైసీగా ఉంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. కొంచెం కారం యాడ్ చేసుకోండి. ఇగోండి కొత్తిమీర కూడా ఒక కట్ట, ఫుల్ కట్ట ఒక కట్ట అయితే సరిపోద్ది కొత్తిమీర. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అవి యాడ్ చేసుకుని మిక్సీ జార్లో తర్వాత మనం పొట్టు తీసుకున్న పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇగోండి ఒక ఫుల్ వెల్లుల్లిపాయ ఇలా పొట్టు తీసుకొని అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇగోండి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి అందులోని. యాడ్ చేసుకొని ఇందులోనే కొంచెం అదే మనం ఫ్రై చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇగోండి ముందుగా మనం చేసుకో పెట్టుకున్న ఏంటది చింతకాయల పులుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా కావాలంటే ఇంకా వాటర్ కూడా వేసుకొని యాడ్ చేసుకోవాలి. మొత్తం వాటర్ వేయకుండా చింతకాయ పిసికిన రసాన్ని వేస్తూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఇగోండి చూడండి, మీకు ఎంత కావాలో అంత. ఇగోండి ఇప్పుడు సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోనే పసుపు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇగోండి ఒక స్పూన్ పసుపు అయితే సరిపోద్ది. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇగోండి పోపులు, పోపు దినుసులు ఆయిల్ వేసుకొని పోపులు వేసుకున్నాం. అందులోనే తుంచిన ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి.
ఇగోండి ఎండుమిర్చి కూడా ఎక్కువే వేసుకోవాలి కొంచెం.
ఈ విధంగా మొత్తం అన్నీ ఫ్రై చేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న పచ్చడిలోని కొంచెం ఉల్లికాడలు ఉన్నాయి కదా, అవి పచ్చడిలో కలుపుకోవాలి.
కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం
మొత్తం పచ్చడి మొత్తం కలిపాక ఈ తాలింపు అనేది పచ్చడిలో మనం యాడ్ చేసుకోవాలి. మంచిగా వేగాలి తాలింపు అయితే. ఇదిగోండి మనం తయారు చేసుకున్న పచ్చడి పక్కన కనిపిస్తుంది కదా, అందులో మనం పోపు మొత్తం వేసుకుంటే మన గుమగుమలాడే చింతకాయ పచ్చడి అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నాకు ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. ఒకసారి చేసుకుంటే ఎప్పుడూ చేసుకోవాలనిపిస్తుంది. చింతకాయలు చేసినప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని ఇది ఫస్ట్ రోజు కన్నా నెక్స్ట్ డే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి నేను తయారు చేసిన చింతకాయ పచ్చడి ఈ విధంగా తయారైంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నేను గ్యారంటీ దానికి.
Thank you for watching. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒకసారి చూడండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.